ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం నోవా నిమ్రా కాలేజీల్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను కలెక్టర్ ఢిల్లీరావు పరిశీలించారు. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల నిర్వహణ ఏర్పాట్లపై సమీక్షించారు. స్ట్రాంగ్ రూములకు తాళాలు వేసి సీజ్ చేశారు. ఇక స్ట్రాంగ్ రూమ్ వద్ద పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టినట్లు చెప్పారు. అభ్యర్థులకు ఎలాంటి అనుమానం వచ్చినా మధ్యలో వచ్చి పరిశీలించుకునే అవకాశం కల్పిస్తున్నామని అంటున్న కలెక్టర్ ఢిల్లీరావుతో మా అమరావతి ప్రతినిధి ఏడుకొండలు ఫేస్ టు ఫేస్.
2024 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఘట్టం అయితే ముగిసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈవీఎంలు, వీవీప్యాట్లు కూడా ఇటు ఏదైతే స్ట్రాంగ్ రూమ్లకు చేరుకున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు కొద్దిసేపటి క్రితం జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు గారు పర్యవేక్షించడం కూడా జరిగింది. ఆయన సమక్షంలోనే సీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఆయన మాట్లాడిన మనం అడిగి తెలుసుకుని, సార్ చెప్పండి, నిన్న ఎలక్షన్ ఎట్లా జరిగింది, మొత్తం ఏ శాతం వచ్చింది?
సో ఎలక్షన్ చాలా స్మూత్గానే జరిగిందండి. ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అనేటువంటి దానివల్ల పోలింగ్ ఆగిపోయిందని కానీ, ఈవీఎంస్ డ్యామేజ్ అయినా కానీ, ఈవీఎం పేపర్స్ డ్యామేజ్ అయినా కానీ అటువంటి పరిస్థితి అనేటువంటి ఎక్కడ కూడా అనేటువంటిది లేదు. చాలా స్మూత్గా జరిగింది. అయితే ఒక సుమారు ఒక 200 ప్లస్ పోలింగ్ స్టేషన్స్ 6 తర్వాత కూడా కంటిన్యూ అయింది. అక్కడ కూడా స్మూత్గానే జరిగింది. ఈవెన్ ఒక 20 పోలింగ్ స్టేషన్స్ ఈవెన్ 9 తర్వాత కూడా కంటిన్యూ అయింది. ఆల్మోస్ట్ చివరిది 11 o'clock వరకు అనేటువంటి జరిగింది. సో చాలా చక్కగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా అనేటువంటి జరిగింది. పోలింగ్ పర్సంటేజ్ కూడా అరౌండ్ 80% మంచి పర్సంటేజ్ వచ్చింది. సీలింగ్ ప్రక్రియ అనేటువంటిది కూడా ఇప్పటికే 4 కంప్లీట్ అయిపోయినాయి. మరొక 3 తిరువూరు, జగ్గయ్యపేట నుండి, తర్వాత నందిగామ నుండి కూడా ఇప్పుడు వస్తున్నాయి. దానికి కూడా రాగానే మరొక గంటన్నరలో వాటిని కూడా చేస్తాం. ఇప్పుడు 17 years scrutiny అని చెప్పి అబ్జర్వర్ చేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. సో ఎక్కడైనా ఒకవేళ ఆ 17A వాటిని చూసుకొని ప్రాసెస్ సరిగా జరిగిందా లేదా, ఏదైనా రీపోల్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం ఉంటే అబ్జర్వర్స్ ఒక రిమార్క్ అనేటువంటి ఇస్తారు. దాని ప్రక్రియ అనేటువంటిది అది ఒక స్టాట్యుటరీ ప్రక్రియ జరుగుతూ ఉంది.
కౌంటింగ్ ఇంకా 20 రోజుల పైన ఉంది కదా సార్, ఇప్పుడు ఈవీఎంలో భద్రపరిచిన కాడ ఎటువంటి చర్యలు, భద్రతా చర్యలు ఉన్నాయి?
సో అది అంటే మీకు ఇందాక చెప్పాను కదండి, అన్ని విధాలుగా రూమ్ అన్ని విధాలుగా ఉంటుంది. వాటర్కి లీకేజ్ అనేవి ఉండదు. ఫైర్కి అనేటువంటి ఎటువంటి ఇష్యూస్ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కంట్రోల్ బయట పెడుతున్నాము. తర్వాత సీసీటీవీ అంతా ఉంటుంది. ర్యాట్ అనేటువంటి ప్రూఫ్ అనేటువంటిది ఉంటుంది. అన్ని విధాలుగా వాటర్ అనేటువంటిది ప్రూఫ్ అనేటువంటి ఉంటుంది. అబవ్ ఆల్ ఎవరైనా బయట వాళ్ళు వచ్చి అనేటువంటిది డ్యామేజ్ చేయడానికి అనేటువంటి స్కోప్ లేకుండా సీసీటీవీస్ అనేటువంటి ఉంటాయి. And central armed police force ఉంటుంది, స్టేట్ పోలీస్ ఫోర్స్ ఉంటుంది. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అని లాగ్ బుక్స్ అనేటువంటి ఉంటాయి. ఇది ఒక విధంగా చెప్పాలంటే అనేటువంటిది తరో ఫేర్ ఉండేటువంటి ప్రాంతం అనేటువంటి కాదు, చాలా కంట్రోల్డ్గా ఉండేటువంటి ప్రాంతం
అంటే అభ్యర్థులు ఎప్పుడైనా అనుమానం వస్తే ఇక్కడికి వచ్చి చూసుకునే అవకాశం ఉందా సార్? ఎట్లా ఉంది?
ఉంది. రావచ్చు వాళ్ళు కూడా అనేటువంటి ఎప్పుడైనా రావాలనుకునంటే ఎస్ రావచ్చు. ఒకవేళ ఎక్కడే కంట్రోల్ రూమ్లో ఒక బిల్డింగ్కి ఒక మానిటర్ పెడతాము, ఆ మానిటర్లో ఉన్నదాన్ని చూసుకోవచ్చు.
Thank you sir. ఇది మొత్తం మీద చూస్తే ఏదైతే ఈవీఎంలు భద్రపరిచిన దగ్గర అన్ని రకాలైనటువంటి భద్రతా చర్యలు చేపట్టామని, ఎవరైనా అభ్యర్థులకు అనుమానం వచ్చినా కూడా వచ్చి ఇక్కడ చెక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉందంటూ కూడా కలెక్టర్ ఢిల్లీరావు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సురేంద్రతో 7 గంటలు BRK news, Ibrahimpatnam స్ట్రాంగ్ రూమ్లో వద్ద నుండి.